అఖండ సద్గురుభ్యో నమః. అందరికీ జయ గురు, అందరికీ వందనములండి. ఈరోజు మనం సౌందర్యమేది అనే ఒక కథ గురించి చెప్పుకుందామండి. సత్యం శివం సుందరం అని పరమాత్మ అభివర్ణింపబడుచున్నాడు. సత్యం అనుటలో నామరూపాత్మక సమస్త వస్తు వస్తుజాలము అస్వరమై ఉంది, అంటే అశాశ్వతమై ఉన్నదని, పరమాత్మ ఉనికి దృష్ట్యా నామాలు మిథ్య ఉన్నవని మనం అర్థం చేసుకోగలం. అట్లే పరమాత్మ జ్యోతిషాం జ్యోతి అయి సర్వమును ప్రకాశింపచేస్తూ ప్రకాశ వస్తువై మోక్షప్రదము శుభకరము అయి ఉండుట చేత అది శివం అని కీర్తింపబడుచున్నది. కానీ నిరాకారమై చర్మ చక్షువులకు అగోచరమై ఉన్న ఆ పరమాత్మను సుందర వస్తువుగా వర్ణింపడమెలా అని శంకించి తెలుసుకొన గోరుట సమంజసమే, తెలుసుకోవాలనుకోవడం సమంజసమే. ఆ పరమాత్మ నిరాకారములో అపాప విద్ధం అని విరజం అని వర్ణింపబడుచు ఉండగా సాకారముతో దానిని శుద్ధ సటిక సన్నిభమని సమస్త కళ్యాణ గుణకారకమని కీర్తింపబడుచున్నది. కనుక ఆ పరమాత్మ సౌందర్యమును రూపమును వర్ణమునకు సంబంధించింది కాదని గుణములకు సంబంధించినదే అని మనం గ్రహించవలసి ఉన్నది. అసలు నిజ సౌందర్యమేదో మనం ఈ కథ ద్వారా కొంతవరకు నిర్ణయించుకోగలుగుతాం. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామండి. కాశీనగరమందు ఇరవై ఏండ్ల వయసు గల ఒక బ్రహ్మచారి మధుకరం ఎత్తుకుంటూ గురుని దగ్గర బ్రహ్మ విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు. ఆచరణహీనమైన వేదాంత శ్రవణం నిష్ప్రయోజనమని గుర్తించి సగుణ సంపత్తి సత్శీలము కలిగి అతడు ప్రవర్తిస్తూ ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతని శరీరం ఎంతో బలిష్టమై సువర్ణ ఛాయతో మిసమిసలాడుచు పురుషులను కూడా ఆకర్షించి ముగ్ధులను చేయుచుండెను. మధుకర నిమిత్తం తన ఇంటికి వచ్చిన అతని సౌందర్యమునకు పదహారు ఏండ్ల నవ్వ యవ్వనవతియగు కులకాంత ఒకటి అతన్ని మోహించి తన కోరిక అతనికి తెలియజేసింది. అందుకు ఆ బ్రహ్మచారి, అమ్మా, నీవు కులకాంతవు కదా, నీ భర్తతో సర్వ సౌఖ్యములు అనుభవించుతున్నావు కదా, నన్నెందుకు కోరుతున్నావు అని ప్రశ్నించాను. అందుకామె, నీ సౌందర్యము నన్ను ఆకర్షించింది అని బదులు పలికింది. నా శరీరములో ముఖ్యంగా నిన్నే భాగం ఆకర్షించింది అని ఆ బ్రహ్మచారి మరలా ప్రశ్నించెను. అందుకామె నవ్వుతూ, నీ సుందర నేత్రములు నన్ను ఎంతో ఆకర్షించుచున్నవి అని బదులు చెప్పింది. అమ్మా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ గుణమే ప్రధానం కానీ శరీర సౌందర్యం ప్రధానం కాదు కదా. ఈ నవ్వు ఈ నా సౌందర్యము నా చర్మము ఎంతో దళసరిగా ఉన్నది, అంతే లోతుగా కింద రక్త మాంసములతో రోత పదార్థములే కదా ఉన్నవి. చీము నెత్తులతో కూడినటువంటి ఈ చర్మ సౌందర్యమును ఎలా ప్రేమిస్తున్నావు?
నీవు ప్రాతిపత్య ధర్మమును కాపాడుకోలేనిచో ఇహపరములయందు భ్రష్టత్వమే పొందుతావు అని నీతి వైరాగ్యములు బోధించసాగాడు ఆ యువకుడు. కానీ ఆ యువతి మధ్యలోనే అతని మాటలకు అడ్డుపడి, నీ సుందర నేత్రములకు నా మనసు దాసురాలైంది, నేను నిన్ను వదలలేను అని అతనిని బలాత్కరింప ఉద్యమయ్యెను. ఆ మాటలకు ఆ బ్రహ్మచారి తన రెండు చేతులతో తన కనుగుడ్డలను కనుగుడ్లను పెరికివేసి ఆమె చేతుల్లో పెట్టి, అమ్మా, నీకు నచ్చిన నీ సుందర నేత్రములు ఇవిగో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఇక నన్ను వదిలిపెట్టుము అని చెప్పుచు ఆమె ఇంటిని విడిచి వెళ్ళిపోయెను. ఆ యువకుడు చేసిన పనికి ఆ యువతి ఏం చేసిందో ఒక్కసారి ఊహించుకుందామా? ఇదండి ఒక కథ. ఇంకో కథలోకి వెళ్ళిపోదాం మనం. ఒక ఊరిలో భర్తను పోగొట్టుకున్న ఒక విధవరాలు మహా సౌందర్యవతి ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి పాతికేళ్ళు కూడా లేవు పాపం. అంతలో ఇలా జరిగిపోయింది. ఆమె ఒక్కతే ఒక ఇంట్లో కాపురం ఉంటుంది. ఆమె కాస్త భక్తురాలు, భగవంతుని నామస్మరణ చేసుకుంటూ కాలక్షేపం చేస్తుంది. ఏదో చిన్న పొట్టకుట్టుకు ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటుంది. అయితే ఒక యువకుడు ఆమెను చూసి ఆ ఇంట్లో ప్రవేశించి ఆమెకు తన కోరికను వెల్లడించాడు. ఎలాగైనా సరే అతని నుండి తప్పించుకోవాలి కాబట్టి అతనితో పాటు, అయ్యా, నేను ఇప్పుడు చాలా అపవిత్రాలనై ఉన్నాను, మరో మూడు రాత్రులు పోయిన తర్వాత నాలుగవ రోజు రమ్మని అతన్ని బతిమాలగా అతడు సంతోషంతో ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. గతించిన ఆమె భర్త ఒక మహావైద్యుడు. కొన్ని మూలికలు ఇంటిలో ఇంకా నిలవ ఉన్నాయి. ఆ వస్తు గుణములు తెలిసిన ఆ యువతి ఒకనొక మూలికను తీసుకొని ఇంచుకు మించుకు అధిక మోతాదులో ఆ చూర్ణమును మింగివేసింది. తెల్లవారేసరికి ఆమెకు రక్త విరోచనములు, వాంతులు ప్రారంభించెను. తన శరీరం నుంచి వెలువడిన ఆ అసహ్య పదార్థం అంతా కూడా సేకరించి ఒక జాడీల్లో నిల్వ చేసింది. ఆ రెండు రోజులు ఆమెను ఆ వ్యాధి వదలలేదు. జాడి ఇంచుమించు ఆ పదార్థాలతో నిండిపోయింది. చీము నెత్తురులతో కూడిన పదార్థాలతో నిండిపోయింది. ఆమె శరీరం వాడి ఒత్తయిపోయి, శరీరం దుర్బలమైపోయి, మంచం దిగుటకు కూడా శక్తి లేకుండా బల్లి వలె మంచాన్ని అంటుకుపోయి ఉన్నది. నిర్ణీత దినమున రాత్రి పది గంటలకు ఆ యువకుడు మరలా వెనకట వెనకటలాగనే ఇంటిలో ప్రవేశించి ఆమె కొరకు వెతుకులాడుచుండగా మంచం అంటిపెట్టుకుని పోయి కంపు కొట్టుచున్న ఆమెను చూసి, ఈ ఇంటిలో ఒక సుందరి యువతి ఉండేది, ఏమైపోయింది అని అతడు ప్రశ్నించెను. అందుకు ఆమె, ఓయి, ఆ సుందరి యువతిని నేనే, ఈ ఇంట మరి ఎవ్వరూ లేరు అని బదులు పలికింది. అతడు ఆశ్చర్యంతో, ఆ సుందరి యువతివి నీవేనా? మరి నీ సౌందర్యమంతా ఏమైంది అని ప్రశ్నించాడు. అందుకామె బక్క చిక్కిన ముఖంతో నవ్వుతూ, అయ్యా, నీవు నన్ను కోరుకున్నావా లేక నా సౌందర్యమును ప్రేమించుచున్నావా?
ఈ శరీరమును ప్రేమించినచో ఇదిగో నా ఈ శరీరం, నీ ఇష్టం వచ్చిన రీతిగా అనుభవించు. నా సౌందర్యమును నువ్వు కోరుకుంటున్నావా? అదుగో ఆ జాడి మూత తీయుము, దాంట్లో నా సౌందర్యం అంతా కూడా నీ కొరకు భద్రపరిచితిని అని బదులు చెప్పింది. ఆ యువకుడు ఆ జాడీ మూత తీసి అందులో దుర్గంధయుతమగు ఆ చీము నెత్తురులను చూడలేక మూతపెట్టి ఛీ ఛీ ఇదేమి అని అసహించుకున్నాడు. నాయనా, ఈ చీము నెత్తురులు నా శరీరంలో ఉన్నప్పుడు నేనెంతో అందంగా ఉండి నిన్నెంతో ఆకర్షించి ఉన్నాను. అవి బయటికి పోయినప్పుడు నా శరీరం ఎంతో నీకు అసహ్యంగా కనిపిస్తుంది. ఆ చీము నెత్తురులతోనే నా సౌందర్యం ఇమిడి ఉన్నది అని మాట్లాడకుండా ఊరుకున్నది. ఆ యువకునికి కనుగుపై తల వంచుకొని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఈ కనిపించే చర్మ సౌందర్యము లేదా బాహ్య సౌందర్యం సౌందర్యం కాదు. శీల సౌందర్యము, గుణ సౌందర్యము, హృదయ సౌందర్యమే ప్రధానంగా ఎంచుకొని నేటి యువతరం వారు మనము అందరం కూడా మన తల్లిదండ్రులను, మన పెద్దలను గౌరవించుకు సాంప్రదాయబద్ధంగా ఉంటూ సద్గుణములతో మెలిగినచో అందరం కూడా ఆనందంగా ఉండగలం అని ఈ కథల ద్వారా మనం తెలుసుకోవాలి. అందరికీ జై గురు, అందరికీ వందనములు, అందరికీ ధన్యవాదాలు. అఖండ సద్గురుభ్యో నమః.